Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video

సోదరులందరికీ బక్రీద్ శుభాకాంక్షలు ఈరోజు ఒకటి చెప్పాలా రంజాన్ టైంలో ముస్లిం సోదరులు సోదరి మనతో నేను కూడా బాగోచుండగా రంజాన్ జరుపుకున్నాము ఈరోజు ఎంపీగా గెలిచి బక్రీద్ పండుగ దర్గా కాడకు వచ్చి ఈరోజు చాలా సంతోషంగా ఉంది ముస్లిం సోదరులు సోదరులు మనలో మొత్తం అందరూ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ బాగుండాలని కోరుకుంటున్నాను అట్నే ఈ దర్గా ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్నీ కూడా చంద్రబాబు నాయుడు టైంలో జరిగిందే ఆ తర్వాత ఒక రూపాయి కూడా దీని మీద పెట్టిన పా పోలేదు ఖచ్చితంగా మీరు చూస్తారు ముస్లిం సోదరులు సోదరులు మన అందరికీ చెప్తున్నాను ఇక్కడ ఏ ఎటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏదన్నా కావాలన్నా మీకు ఈరోజు నారాయణ సారు మంత్రివర్యులుగా మన జిల్లాకి మళ్ళీ వచ్చారు ఖచ్చితంగా చేస్తారని కోరుకుంటున్నాను అట్నే మన జిల్లాకి ఇద్దరు మంత్రులు ఇచ్చి ఉన్నారు అది కూడా మన అదృష్టం మన రామనారాయణ రెడ్డి గారు బాగా అనుభవం ఉన్న వ్యక్తి సో మనకి ఇద్దరు రావడం ఖచ్చితంగా జిల్లా కూడా అభివృద్ధి చెందిందని బక్రీద్ పండుగ శుభ సందర్భంలో ముస్లిం మైనారిటీ సోదరులకు వాళ్ళ కుటుంబాలకు ప్రతి ఒక్కరికి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే జిల్లాలో సీనియర్ మంత్రి అయినటువంటి పొంగూరు నారాయణ గారు మా అజీజ్ బాయ్ గారు అందరం కలిసి ఇక్కడికి వచ్చి వారందరికీ శుభాకాంక్షలను తెలియజేస్తూ ఉన్నాం ఈ పండుగ శుభ సందర్భంలో వారందరికీ మేలు కలగాలని అలా వారందరికి కూడా మేలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం గతంలో అనేక సందర్భాల్లో బక్రీద్ నమాజుల్లో ఈ యొక్క ఈద్గా ప్రాంతానికి వచ్చి ఇక్కడ అనేక సార్లు ప్రార్థనలు చేశాం బారాషాహి దర్గా ఉత్సవాల్లో కూడా అనేక సందర్భాల్లో పాల్గొనడం జరిగింది మరి ముఖ్యంగా మా కుటుంబంలో ఆనం వివేకానంద రెడ్డి గారికి ముస్లిం సోదరుల పట్ల ఆ కుటుంబాల పట్ల ప్రత్యేకమైన అభిమానం ఉండేది ఈ యొక్క డెవలప్మెంట్లో ఆయన పాత్ర మొదట్లో చాలా ఉండేది అనేక సందర్భాల్లో ప్రభుత్వం నుంచి నిధులు కూడా మంజూరు చేయించడం కూడా జరిగింది తర్వాత అజీజ్ బాయ్ గారు మేరే గారు కావడం నారాయణ గారు మున్సిపల్ మంత్రిగా రావడం ఇంకా దీన్ని అభివృద్ధి చేసేదానికి మంచి అవకాశాలు మెరుగుపడ్డాయి ఈరోజు ఇంకా కూడా చేయాల్సింది ఉంది గతంలో ప్రారంభించిన అభివృద్ధి కార్యక్రమాలు అలాగే నిలిచిపోయి ఉన్నాయి మధ్యలో ఇవాళ అందరం కలిసి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మరింత అభివృద్ధి ఈ యొక్క బారాషాహి దర్గా ప్రాంతాన్నంతా ఈద్గా ప్రాంతాన్నంతా కూడా ముస్లిం మైనారిటీ సోదరులకు భవిష్యత్తులో మరింత మెరుగైనటువంటి వసతులు సేవలతో చేయడం అభివృద్ధి చేయడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారి తరఫున ప్రభుత్వం తరఫున మా అందరి తరఫున బక్రీద్ శుభాకాంక్షల్ని సోదరులకు సోదరీమణులకు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను ధన్యవాదాలు బక్రీద్ బక్రీద్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరి సోదరు మనందరికీ యొక్క నా యొక్క శుభాకాంక్షలు ప్రతి ఒక్కరూ సకల ఐశ్వర్యాలతో ఆరోగ్యంతో ఉండాలని ఆహ్లాన్ని కోరుకుంటున్నాను ఈరోజు నేను మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాజీ మున్సిపల్ మేయర్ అజీష్ గారు నూడా మాజీ చైర్మన్ మన శ్రీనివాసరెడ్డి గారు మరియు అవంతా ఇక్కడికి వచ్చి యాక్చువల్గా ఈ బారాషాహిర్ దర్ఖా దగ్గర ఈ యొక్క అలా యొక్క ఆశ్చర్యలు తీసుకోవడానికి వచ్చాము అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తెలుగుదేశం ప్రభుత్వంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు మేయర్గా అజీజ్ ఉన్నప్పుడు అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు ఇక్కడ చేయడం జరిగింది ఈ యొక్క ఒక ఘాటు కానీ ఇక్కడ యాక్చువల్గా ఒక బిల్డింగ్ కట్టడం కానీ టాయిలెట్స్ పర్మనెంట్గా యాక్చువల్గా మహిళల వాళ్ళకి స్నానాలు చేయడానికి సపరేట్గా ఏర్పాట్లు అదేవిధంగా రోడ్లు చాలా చక్కగా చేసాం అయితే ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి రాబోయే ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా నేను కానీ మన మంత్రి రామనాయుడు గారు ఎమ్మెల్యే శ్రీధరెడ్డి గారు ఈ యొక్క కాన్స్టిట్యుసీకి శ్రీధరెడ్డి గారు ఎమ్మెల్యే శ్రీధరెడ్డి గారు ఎంపీ గారు అందరం కలిసి యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు అడిగి ఇక్కడ కొంత ఫండ్స్ తీసుకొచ్చి ఖచ్చితంగా దీన్ని డెవలప్ చేసి వన్ ఆఫ్ ది బెస్ట్ ప్లేస్కి చేస్తామని అందరికి తెలియజేస్తాం థ్యాంక్ యూ జీవిపి బ్రెయిన్ అండ్ స్పైన్ సెంటర్ ఇరవై సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో పదివేలకు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల మెదడు వెన్నుపూస సమస్యలు మరియు శస్త్ర చికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే ఎక్స్క్లూజివ్ హాస్పిటల్ బ్రెయిన్ సెంటర్ సుబ్రహ్మణ్య స్వామి గుడి వెనుక సన్నీ మార్కెట్ నెల్లూరు